హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు సంబంధించి ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయి, అలానే మార్కెట్ యార్డుకు సంబంధించి ఎన్ని బస్తాలు రావడం జరిగింది, ఏ విత్తనానికి సంబంధించి ఏ రకానికి సంబంధించి ఎలాంటి రేట్లు ఉన్నాయి, శుక్రవారం మార్కెట్ తర్వాత మార్కెట్ ఏమన్నా పెరిగిందా లేదా, ప్రతి అంశాన్ని కూడా నేను ఈరోజు మీకు వివరిస్తాను. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే సోమవారం ఫిబ్రవరి 9, 2026. ఇక ఈరోజు చూసుకుంటే మిర్చి మార్కెట్ యార్డుకు సంబంధించి గుంటూరుకు సంబంధించి 77,000 బస్తాలు రావడం జరిగింది. అటు ఏసీ కానీ ఇటు నాన్ ఏసీ కానీ మొత్తం సంబంధించి 77,000 బస్తాలు రావడం జరిగింది. ఇక మార్కెట్ చూసుకుంటే తేజ సెగ్మెంట్ ఎలా ఉంది, సీడ్ రకాలు ఎలా ఉందనేది మీకు చూసుకుంటే తేజ మార్కెట్ అయితే యథావిధిగా కొనసాగుతుంది. 13,000 నుంచి 18,500 దాకా కొనసాగుతుంది. ఇక సీడ్ రకాలకైతే యథావిధిగా మార్కెట్ అయితే ఉంది. మా మార్కెట్కి సంబంధించి ఎక్కడా కూడా ఎలాంటి రేట్లు అయితే పెరగలేదు, మామూలు మార్కెటే నడుస్తుంది. ఇక రేట్లు చూసుకుందాం. కర్నూలు డీడీ చూసుకుంటే 20,000 నుండి 27,000 ధర పలుకుతుంది. ఇక 334-1 చూసుకుంటే 20,000 నుండి 25,000 ధర పలుకుతుంది. ఇక కొంచెం డ్రై ఉంటే 25,000 ధర పలుకుతుంది. ఇక భద్రాచలం చూసుకుంటే 24,000 నుండి 24,500 ధర పలుకుతుంది. ఇక నెంబర్ 5 చూసుకుంటే 20,000 నుండి 24,000 ధర పలుకుతుంది. ఇక తేజ రకం చూసుకుంటే చెప్పా కదా, యథావిధిగా 13,000 నుండి 18,500 దాకా ధర పలుకుతుంది. ఇక 334 20,000 నుండి 23,000 ధర పలుకుతుంది. ఇక సూపర్ 10 చూసుకుంటే 18,000 నుండి అది కూడా 22-23 వేలు దాకా పలుకుతుంది. కొంచెం మెతకలు చూసుకుంటే 18 నుండి 20 దాకా పలుకుతాయి. ఇక బుల్లెటు బంగారం చూసుకుంటే 18,000 నుండి 22,000 ధర పలుకుతుంది. ఇక 273 కుబేరా చూసుకుంటే 18,000 నుండి 22,000 ధర పలుకుతున్నాయి. ఇక బ్యాడ్కి చూసుకుంటే 355, ఇక సింజెంటా చూసుకుంటే ఈ రెండు కూడా 20,000 నుండి 25,000 ధర పలుకుతున్నాయి. ఒకే ధర పలుకుతున్నాయి రెండు కూడా. కొంచెం అటు ఇటు తేడాలు ఉంటాయి కానీ మరి మొత్తానికైతే రెండు కూడా ఒకే ధర పలుకుతున్నాయి. ఇక ఆరుమూరు చూసుకుంటే 15 నుండి 18,000 ధర పలుకుతున్నాయి. ఇక క్లాసిక్ చూసుకుంటే 17,000 నుండి 18,000 ధర పలుకుతుంది. ఇక షార్క్ చూసుకుంటే 14,000 నుండి 17,500 ధర పలుకుతుంది. ఇక రోమి 26 చూసుకుంటే 18,000 నుండి 18,500 ధర పలుకుతుంది. ఇక 1081 చూసుకుంటే 25,000 ధర పలుకుతుంది. ఇక ఎల్లో మిర్చి చూసుకుంటే ఈ మధ్యకాలంలో 40-45 వేలు పోయింది కూడా.
కొంచెం మార్కెట్ డల్ అయింది అనుకోవచ్చు. అది 33 నుండి 35,000 దాకా పలుకుతుంది ఎల్లో మిర్చి సంబంధించి. ఇక కొన్ని డీడీ తాలు సంబంధించిన, అంటే తాలు విషయం చూసుకుంటే ఇంకా డీడీ సంబంధించిన విషయంలో భాగంగా కొన్ని సీడ్స్ మొత్తం కొంచెం ఎరుపు తగిలితే 10 నుండి 15,000 ధర పలుకుతుంది. ఇక తేజ తాలు చూసుకుంటే 12,000 నుండి 12,500 ధర పలుకుతుంది. ఇక 334 ఆరుమూరు చూసుకుంటే 8,000 నుండి 10,000 ధర పలుకుతుంది. ఏది ఏమైనా మార్కెట్కు సంబంధించి ఎక్కడా కూడా హైప్ అయింది అయితే లేదు. సీడ్ అయితే కొంచెం మార్కెట్లోకి తక్కువగా రావటం వల్ల కొంచెం ఆ మార్కెట్ కూడా అదే స్థాయిలో నడుస్తుంది. తేజాలు అయితే ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి మనకైతే సమాచారం తెలుస్తుంది. తేజ సంబంధించి ఎక్కువ వచ్చినప్పుడు కూడా మరి మార్కెట్ ఎందుకు పెరగట్లేదో అర్థం కావట్లేదు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా పెరిగిద్దో మొత్తం అనుకోవచ్చేం కానీ ఆ 18,500 19,000 లోపే నడుస్తుంది. ఈ రోజు 18,000 కూడా పడలేదు, 18,500 టాప్ అని చెప్పేసి అయితే వ్యాపారస్తులు తెలియజేస్తున్నారు. మరి తేజ సెగ్మెంట్ ఎందుకు పెరగటం లేదు అనేది మరి మార్కెట్లో చూసుకుంటే తేజ ఎక్కువగా వస్తుందనే ఒక విషయంలో మరి ఒకవేళ తేజ తాలు పెరగటం కానీ సీడే ఎక్కువగా యథావిధిగా ధరలు అయితే పలుకుతున్నాయి. ఇది ఈరోజు మార్కెట్ యార్డుకు సంబంధించిన రేట్లు కానీ ప్రతి అంశం కూడా. రైతన్నలారా, మీకు నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయగలరు. ముందుగా మీరు ఒక లైక్ ఖచ్చితంగా చేయాలి, మర్చిపోవద్దు. అలానే ఎవరికైనా మీకు ఈ రేట్లకు సంబంధించి మీ బంధువులకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని చెప్పేసి ఖచ్చితంగా నేను తెలియజేస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించి సబ్స్క్రైబ్ చేయగలరు. ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలంటే, ఇంకా విత్తనాలకు సంబంధించి ఏమైనా కావాలంటే మీరు చెప్పా కదా, విత్తనాలకు సంబంధించి కానీ ఆ రకానికి సంబంధించి ఎవరైనా సరే కామెంట్ చేస్తే ఆ కామెంట్ సంబంధించి తెల్లారి వీడియోలో ఎప్పుడైనా సరే నేను ఖచ్చితంగా వీడియో రూపంలో తయారు చేసేటప్పుడు, వీడియో తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా మీకైతే ఆ రేటుకి సంబంధించి అందిస్తాను, మర్చిపోవద్దు. ఇది మార్కెట్ యార్డుకు సంబంధించి గుంటూరు మార్కెట్కి సంబంధించిన రేట్లు అయితే. మీ కార్తీక్ ఉంగరాల.